Hey hi guys, welcome back to our channel Bhadradri Kurrodu. నేను మీ తెలుగు ట్రావెలర్ పండు రాథోడ్. ఈ రోజు అయితే మనమైతే exhibition కి అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ మీకు తమ్నేల్ చూడగానే అర్థమైంది నేనైతే అనుకుంటున్నా. అవును, మనమైతే exhibition కి అయితే వెళ్తున్నాము. జల్దీ వెళ్ళి exhibition లో ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయో అన్నీ అయితే మనమైతే చేద్దాము. దుమ్దామ్గా అయితే ఏం చేద్దాము. ఈ వీడియో ఇలాగే ఫుల్ వీడియో అయితే చూడండి, ఎక్కడైతే స్కిప్ చేయకండి. ఈ exhibition వచ్చేసి నేను చదువుకున్న కాలేజ్, నేను డిగ్రీ చదువుకున్న కాలేజీలో అయితే exhibition అయితే కండక్ట్ అయితే చేస్తున్నారంట. exhibition ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఐదింటికి స్టార్ట్ అని చెప్పారు వాళ్ళు. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. మనమైతే జల్దీ వెళ్దాము. జల్దీ వెళ్ళి ఆడ ఉన్న ఏమేమి ఉన్నాయి యాక్టివిటీస్ అన్ని ఎక్స్పీరియన్స్ అవుదాము. ఇలాగే కంటిన్యూగా అయితే చూడండి, మనమైతే వెళ్ళిపోదాం. కొత్తగూడెం అయితే వచ్చేసాను. కొత్తగూడెంలో ట్రాఫిక్ అయితే బీభత్సంగా ఉంది. మన Bhadradri Kothagudem district new district ఎప్పుడైందో అప్పటి నుంచి మాత్రం బీభత్సమైన ట్రాఫిక్ అయితే ఉంది. ఇక్కడ జనాల కన్నా వెహికల్స్ అయితే ఎక్కువ కనబడుతుంది. టైం ఎగ్జాక్ట్ చూసుకుంటే సిక్స్ ఫార్టీ అవుతుంది. పది పదిహేను నిమిషాలు మనమైతే కొత్తగూడెం వచ్చేసాము. చలి మాత్రం బీభత్సంగా ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ రైనీ సీజన్ వెళ్ళిపోయింది, వింటర్ సీజన్ వస్తుంది కాబట్టి చలి కూడా పెడుతుంది. మనమైతే వచ్చేసాం రామచంద్ర డిగ్రీ కాలేజ్. నేను చదువుకున్న కాలేజు. ట్వంటీ ట్వంటీ టూలో నా డిగ్రీ అయితే కంప్లీట్ అయ్యింది. ఒక టూ ఇయర్స్ నుంచి నేనైతే కంటిన్యూ ఇలాగే ట్రావెల్ లాగ్స్ అయితే చేస్తున్నాను. డిగ్రీలో ఉన్నప్పుడు కూడా నేనైతే ట్రావెలింగ్ లాగ్స్ అయితే చేయడం అయితే జరిగింది. కానీ అప్పుడు కొంచెం ఎగ్జామ్ స్టడీ ఉండడం వల్ల కొంచెం ఆపేశాను. ఇప్పుడైతే కంటిన్యూ ట్రావెలింగ్ మీద అయితే పడ్డాను. తప్పకుండా మీరైతే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఫైనల్గా అయితే మనమైతే exhibition దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు బండి పార్కింగ్ అనేది ఒకటైతే చూడాలి. పార్కింగ్ ఎక్కడ ఎక్కడ అని మనమైతే ఇప్పుడైతే చూడాలి. బైక్ పార్కింగ్ అయితే చేసేసాను. exhibition ముందు అయితే ఉన్నా ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. రారేమనుకున్నా కానీ పబ్లిక్ మాత్రం బీభత్సంగా వస్తున్నారు. exhibition ఎంట్రన్స్ ఎలా ఉంటుంది ఏంటని మీకు అయితే చూపిస్తా, ఇలాగే చూడండి.
exhibition ఎంట్రన్స్ లో వచ్చేసి మనకి Kashmir Jalakanya exhibition అని చెప్పి వాళ్ళైతే ఈ థీమ్ ఇలా క్రియేట్ చేయడమే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, exhibition కి అయితే చాలా మెంబర్స్ అయితే వస్తున్నారు. మళ్ళీ వాళ్ళ సాటర్డే, ఈ రోజు సెకండ్ సాటర్డే హాలిడేగా ఉండడం వల్ల చాలా మంది అయితే వస్తున్నారు. మనమైతే వెళ్ళి టికెట్ అయితే తీసుకుందాం. ఈచ్ వన్ టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. నేనైతే మూడు టికెట్లు అయితే తీసుకున్నాను.
లోపలికి వెళ్ళేటప్పుడు కూడా పబ్లిక్ అయితే ఘోరంగా అయితే ఉన్నారు. ఈ exhibition మన కొత్తగూడెంలో అయితే ఉంది కదా, చాలా మంది పెద్ద పెద్ద షాప్స్ వాళ్ళు, హాస్పిటల్స్ వాళ్ళు అయితే
ప్రమోట్ చేయడం అయితే జరిగింది ఎగ్జిబిషన్కి. ఎంట్రన్స్లో చూడండి, మొత్తం పెద్ద పెద్ద రాళ్ళతో అయితే ఉంది. ఇదంతా ఒక ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అయితే వీళ్ళైతే తయారు చేయడం అయితే జరిగింది. వీళ్ళు మంచిగా అయితే క్రియేట్ చేశారు. లోపలికి రాగానే చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా అయితే ఉందో, మొత్తం కాశ్మీర్ థీమ్తో ఘోరంగా కనిపిస్తుంది. మీరైతే తప్పకుండా రండి. ఇది ఎక్కడంటే మన రామచంద్ర గౌడ్ డిగ్రీ కాలేజు పాల్వంచ రూట్లో అయితే ఉంటుంది. నేను చదువుకున్న కాలేజీలో ఇదే గ్రౌండ్లో నేనైతే డిగ్రీ త్రీ ఇయర్స్ చేశాను. ఇలా నేనంతా ఎక్స్పీరియన్స్ అవుతూ అవుతూ లోపలికి వెళ్ళగానే ఇక్కడ మా మామయ్య వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు, బావ వాళ్ళు అయితే వచ్చారు. పిల్లలతో పాటు ఇలా టైంపాస్ చేస్తూ ఆడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ మేమైతే లోపలికి అయితే వెళ్ళాము. ఇప్పుడు మనం వెళ్ళేదంతా కాశ్మీర్ థీమ్ కాబట్టి కాశ్మీర్లో వాటర్ ఫాల్ ఎలా ఉంటుందో ఇక్కడ కూడా ఒక మినీ వాటర్ ఫాల్ అయితే వీళ్ళైతే క్రియేట్ చేశారు. వాటర్ ఫాల్తో పాటు చిన్న వుడెన్ బ్రిడ్జ్ అయితే వీళ్ళైతే కట్టడం చేశారు. చూడండి ఫ్రెండ్స్, వుడెన్ బ్రిడ్జ్ కూడా భలేగా ఉంది. ఇలా వెళ్తూ వెళ్తూ వుడెన్ బ్రిడ్జ్ దాటుకుంటూ మళ్ళీ అవతలకైతే వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, కాశ్మీరీ యాపిల్స్ డజన్ వంద డజన్ వంద కావాలనుకో వాళ్ళు రండి రండి తొందరగా అయితే తీసుకోండి. మనం ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే జలకన్యల దగ్గరికి అయితే వచ్చేసాము. ఎగ్జిబిషన్లో మొత్తానికి మొత్తం అట్రాక్టివ్ ప్లేస్ ఏమైనా ఉందా అంటే ఇది ఒక్కటే. ఈ జలకన్యలను చూడడానికి చాలా మెంబర్స్ అయితే వస్తున్నారు. మనమైతే చిన్నప్పుడు బుక్స్లో చూడడము లేకపోతే టీవీలలో చూడడం అయితే జరిగింది. ఇప్పుడు లైవ్లో మన కొత్తగూడెంలో ఎగ్జిబిషన్లో జలకన్యలు అయితే ఉన్నారు. వీళ్ళు వచ్చేసి రియల్ జల జలకన్యలు అయితే కాదు. ఎగ్జిబిషన్లో వీళ్ళైతే ఇలా అందరినీ ఆదర్శించడానికి ప్లస్ ఎంటర్టైన్మెంట్ చేయడానికి వీళ్ళైతే ఇలా క్రియేట్ చేశారు. అందరికైతే వీళ్ళైతే కిస్ అయితే పెడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, చిన్న పిల్లలకి పెద్దలకి అందరికైతే వీళ్ళైతే ముద్దులు పెట్టడం జరుగుతుంది. నిజంగా చెప్తున్నాను, జలకన్యలు అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నారు. రియలిస్టిక్ అయితే వీళ్ళైతే కనబడుతున్నారు. లోపల ఉన్న జలకన్యలు అయితే వాళ్ళు మాత్రం గ్రేట్ అబ్బా. ఎందుకంటే ఆ వాటర్లో స్విమ్ చేసుకుంటూ అందరినీ ఎంటర్టైన్ చేస్తూ వాళ్ళైతే ఇలాగే వాటర్లో ఉండడం జరుగుతుంది. వాళ్ళ బాడీకి గింత కూడా వాటర్ టచ్ అవ్వట్లేదు. చూడండి మీరే చూడండి, అసలు వాళ్ళకి గింత కూడా వాటర్ టచ్ అవ్వట్లేదు. ఫ్యాన్సీ అండ్ క్లాత్ స్టోర్కి అయితే వచ్చేసాము. మన ముందు కనిపించేదంతా ఫ్యాన్సీ ఐటమ్స్, క్లాస్ అంటే ఉంటుంది క్లాత్, దానికి సంబంధించి ప్లస్ ఇంట్లో యూజ్ చేసుకునే ఐటమ్కి సంబంధించిన అన్నీ అయితే ఉన్నాయి.
తీయాలా? అగో अब गर्ल्स को तो आप लोग ही रहना, कोई भी।
కిక్కినారు.
వెళ్తావు.
ఇప్పుడు దాకా exhibition మొత్తం ఫుల్ డీజే సౌండ్లతో ఫుల్ సాంగ్స్ అయితే పెట్టుండే, అందుకని నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను. ఇప్పటి వరకు అయితే మనమైతే లోపల మొత్తం చూసుకుని ఎంట్రీ అయ్యి ఇప్పుడైతే మొత్తము మనము ఫ్యాన్సీ ఐటమ్కి అయితే వచ్చాము. కనిపిస్తుంది నా బ్యాక్గ్రౌండ్ మొత్తం ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ వాళ్ళైతే సాంగ్స్ అయితే ప్లే చేయడానికి రెడీగా అయితే ఉన్నారు. చిన్న చిన్న షాప్స్లలో కూడా సాంగ్స్ బాగా ప్లే చేస్తున్నారు. ఇక్కడ చూడండి, నా దగ్గర కనిపిస్తున్న మొత్తం చిన్నపిల్లలు ఆడుకునే టాయ్ బొమ్మలు. బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే అంతా ఫ్యాన్సీ ఐటమ్స్, లేడీస్కి సంబంధించిన ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి.
ఇప్పుడే అయితే ఫుడ్ ఏరియాకి అయితే వచ్చాను. వెళ్ళేదారిలో మాత్రం ఫుల్గా మేమైతే ఎంజాయ్ చేసుకుంటూ తినుకుంటూ అయితే వచ్చాము. లాస్ట్ అండ్ ఫైనల్గా పానీపూరి తినేటప్పుడు అయితే నాకైతే చుక్కలు కనిపించాయి, నోరంతా కాలిపోయింది, అసలు మామూలుగా కాదు. ఒకవైపు అది కింద పడేయాలా లేకపోతే మింగాలా అనే స్టేజ్లో అయితే నేను చెవి ఊపుకుంటూ అయితే పానీపూరి తినడం జరిగింది.
ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు అనుకుంటాను గేమింగ్ యాక్టివిటీ ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి ఎంత కలర్ఫుల్ గా అయితే ఉందో. బ్యాక్గ్రౌండ్ లో సాంగ్స్ కూడా వాళ్ళైతే ప్లే చేసేసారు, సాంగ్స్ అయితే వినిపిస్తున్నాయి. కలర్ తో బిపచ్చగా ఉంది. ఇక్కడ చూడండి జెయింట్ వీల్ కనిపిస్తుంది కదా, జెయింట్ వీల్ మాత్రం ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అంటే వాళ్ళు పబ్లిక్ ఫుల్ అయ్యేంత వరకు అలాగే స్టాప్ చేసి ఉంచుతారు వాళ్ళు, తర్వాత స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూసుకుంటే మనకి డ్రాగన్ ట్రాక్ అని ఒకటి ఉంటుంది, మినీ డ్రాగన్ ట్రాక్ అని చెప్పి, దాంట్లో ఆల్రెడీ ఫుల్ అయ్యింది, ఆడుతూనే ఉన్నారు. ఇక్కడ చూడండి చిన్న బాబు రేసింగ్ ఆడుతాడు.
ఇప్పుడైతే ఒక యాక్టివిటీ చేయడానికి అయితే వెళ్తున్నాము, Columbusride. మాకైతే మేనేజర్ గారు టికెట్లు అయితే ఇవ్వడం జరిగింది. అరే ఫోన్లు జాగ్రత్త. ఇప్పుడైతే రైడ్ అయితే స్టార్ట్ అవుతుంది. Columbusride లో కూర్చోవడం జరిగింది. మేనేజర్ గారు మాకైతే త్రీ టికెట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక ఫైవ్ మినిట్స్ లో మనకి ఈ రైడ్ అనేది స్టార్ట్ అవుతుంది ఆల్మోస్ట్. ఎందుకంటే ఈ కొలంబస్ మొత్తం ఫుల్ అవ్వాలి కాబట్టి వాళ్ళైతే ఒక్కొక్కరిని ఒక్కొక్కరు ఎక్కిస్తున్నారు. Ride is complete, ride is complete. ఒక్కొక్కరికి చుక్కలు చుక్కలు కనపడ్డాయి. అర్ధరా అర్ధరాత్రి చుక్కలు చుక్కలు అంటారు కదా, ఇదే అర్ధరాత్రి చుక్కలు. మేమైతే ఫస్ట్ పైన కూర్చున్నాము. ఏమైందంటే పైన కూర్చున్న వాళ్ళు టాప్ వాళ్ళు చాలా మంది భయపడి ఆపి ఆపిన సరికి ఆపేశారు. అక్కడ నుంచి మేము మళ్ళీ సెకండ్ టైం కూడా మేమైతే రైడ్ ఎక్స్పీరియన్స్ అయితే చేసాము కొలంబస్. మామూలుగా కాదు అసలు. exhibition అయితే ఫైనల్లీ కంప్లీట్ చేసుకొని నేనైతే బయటకు అయితే వచ్చేసాను. అన్ని అడ్వెంచర్ యాక్టివిటీస్ అయితే చేశాను. లోపల ఏ ఫుడ్స్ అన్ని సప్లై చేశారని కూడా మీకైతే చూపించాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ని గట్టి కొడితే ఏడైతే నాకైతే వినపడాలి. మీరు కూడా తప్పకుండా ఈ exhibition కి అయితే రండి. నవంబర్ ఐదో తారీఖు వరకు అయితే ఈ exhibition అనేది కండక్ట్ అయితే చేస్తారు. ఓకే మరి ఉంటా, స్టే ట్యూన్, బాయ్ బాయ్. అలాగే మీరు exhibition కి వచ్చిన తర్వాత మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కింద అయితే కామెంట్ అయితే చేయండి.